ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన గృహ వైద్యంలో ఒక చిన్న ఉపాయం చెప్పుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో మాకు నల్లటి మచ్చలు ముఖం మీద వచ్చాయండి, మంగు మచ్చలు, అలాగే ముఖమంతా నల్లగా పెంకులాగా అయిపోతుంది, ఒక్కొక్కసారి మందులు వాడుతున్నా తగ్గడం లేదు, ఆయుర్వేద మందులు ప్రయత్నం చేస్తున్నాము కానీ మాకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, అలా రాకుండా ఉండి మాకు ఏదైనా అద్భుతంగా పనిచేసే ఉపాయాన్ని చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ రోజున మన ఇంట్లో దొరికే వస్తువుల్లో గృహ వైద్యంలో అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది మీకు కలబంద కావాలి. మన ఇంట్లో అందరం పెంచుకుంటూ ఉంటాం. ఈ కలబందని ఎలా వాడుకోవాలంటే ఆయుర్వేద పరంగా ఎన్నో రకాల అద్భుత ప్రయోజనాలు కలిగి ఉన్న చెట్టుగా చెప్తాం. అలాగే తంత్రమంత్రాల్లో కూడా ఈ చెట్టు అద్భుతమైన వరంగా మనం చెప్తూ ఉంటాం. ఈ చెట్టు నుంచి మనం ఎన్నో రకాల ఉపాయాలను తెలుసుకోగలుగుతాం. ఈ రోజున నల్ల మచ్చలు, మంగు మచ్చలు, కాలిన మచ్చలు, దెబ్బలు తగిలి వచ్చిన మచ్చలు, అలాగే శరీరం మీద అంటే బాగా లావైన తర్వాత ముడతలు వస్తుంటాయి. ఆ ముడతల వల్ల కలిగే మచ్చలు కూడా ఈ చిన్న ఉపాయం ద్వారా మనం తొలగించుకోవచ్చు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకున్న సమస్యకి మీరు ఏదైతే ఆచరించగలరో ఆ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఆ పదార్థం కానీ ఆ సమయం కానీ కుదరినప్పుడు ఆ ఉపాయాన్ని చేయమాకండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది మనం రోజు రెగ్యులర్గా వాడే పదార్థమే. మనం నిత్యం కూడా ఈ పదార్థాన్ని అంటే ప్రతిరోజు కూడా మనం ఇది నల్ల మచ్చల మీద, కాలిన కాలిన మచ్చల మీద, అలాగే మంగు మచ్చల మీద కూడా రాయొచ్చు. వ్యాజిలిన్ మనం అందరం వాడుతూ ఉంటాం, కాళ్ళు పగుళ్ళకి, అలాగే స్కిన్ మాయిశ్చర్ కోసం వాడుతూ ఉంటాం. ఈ ఉపాయానికి ఈ రెండు కావాలి. కొంత ఈ చూడండి, నేను గుజ్జు తీస్తున్నాను. ఈ గుజ్జు తీసుకోండి, చక్కగా చాకుతో కోసుకోండి. ఈ గుజ్జు తీసుకోండి. దానిలో కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వ్యాజిలిన్ కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోండి. కలపకుండా మామూలుగా చేయవద్దు.
చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని మీరు ఒక్కసారి తయారు చేసుకుంటే దీన్ని మీరు రెండు మూడు రోజులు వాడుకోవచ్చు. కానీ ఎప్పటికప్పుడు అంటే ఇది కొద్ది కట్ చేసి అలా చేసుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీకు మచ్చలు తగ్గుతాయి. ఆయుర్వేదంలో ఇది అద్భుతమైన మందుగా పనిచేస్తుంది. ప్రతిరోజు కూడా మీరు ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు అప్లై చేయండి. ఇప్పుడు నల్ల మచ్చ ఇక్కడ ఉందనుకోండి, ఇలా అప్లై చేసుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రెండోది, మీకు శరీరం మీద అంటే వ్యాజిలిన్ మైచరింగ్ పనిచేస్తుంది. ఈ వ్యాజిలిన్ కలిపి రాయడం వల్ల దీనికి అద్భుతమైన అంటే ఏదైతే కలబంద రసం ఉందో దాంట్లో మనం ఈ వ్యాజిలిన్ కలపడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, పెద్దవారు ఏజ్ అయిపోయిన వారు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా తేలికైంది. ముందు ముందు రోజుల్లో కలబందతో ఇంకా ఇంకా మీకు ఆయుర్వేద ఉపయోగాలు, తాంత్రిక ఉపయోగాలు కూడా తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.